నమస్తే అండి, welcome back to my channel. ఈరోజు మనం పంచలోహాల గురించి తెలుసుకుందాము. పంచలోహాలు అంటే ఏమిటి, వాటి పేర్లు ఏమిటి, అలాగే పంచలోహాలతో తయారు చేయబడిన వస్తువులు కానివ్వండి, అంటే వంట పాత్రలు కావచ్చు, ఆభరణాలు కావచ్చు, దేవుని ప్రతిమలు కావచ్చు, ఏవైనప్పటికీ కూడా పంచలోహాలతో తయారు చేయబడిన వస్తువులు వాడటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి, ఇంకా పంచలోహాల వల్ల ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనే విషయం గురించి ఈరోజు మనం తెలుసుకుందాము. వీడియోను పూర్తిగా చూడండి, మీకు నచ్చితే లైక్ చేయండి. ఎవరైనా కొత్తగా ఈ వీడియోను చూస్తూ ఉంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా పంచలోహాలు ఏమిటి అంటే బంగారం, వెండి, ఇనుము, ఇత్తడి, రాగి. వీటిని పంచలోహాలు అంటారు. కొంతమంది ఇనుముకు బదులుగా కంచును వాడతారు అని చెబుతున్నారు. ఏదేమైనప్పటికీ కూడా పంచలోహాలు అంటే ఇవి. ఇక పంచలోహాలు వాడటం వల్ల కలిగే ఆరోగ్య ప్రయోజనాలు ఏమిటి అంటే, పంచలోహం ధరించడం వలన మానసిక ప్రశాంతత లభిస్తుంది మరియు మానసిక ఆందోళనలు కూడా తగ్గుముఖం పడతాయి. అలాగే శరీరంలో సమతుల్యతను కలిగిస్తుంది, వ్యాధి నిరోధక శక్తిని పెంచుతుంది మరియు ఆరోగ్యాన్ని మెరుగుపరుస్తుంది. అలాగే పంచలోహాలను ధరించడం వలన అదృష్టం కలిసి వస్తుంది. అలాగే ఆత్మవిశ్వాసాన్ని కూడా పెంపొందిస్తుంది, ప్రతికూల శక్తుల్ని నివారిస్తుంది. ఇక అలాగే ఈ పంచలోహాల్లో ఐదు రకాల లోహాల గురించి మనం ఇప్పుడు తెలుసుకున్నాం కదా. ఈ ఐదు రకాల లోహాలు ఒక్కొక్క లోహానికి ఒక్కొక్క రకమైన ప్రత్యేకత ఉంది. అవేంటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాము. ముందుగా బంగారం గురించి తెలుసుకుందాము. బంగారం ధరించడం వలన మానసిక ప్రశాంతత, రక్త ప్రసరణ మెరు మెరుగుపడటం మరియు వ్యాధి నిరోధక లక్షణాలు పెరిగి ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతున్నారు. అలాగే ఇది ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించడంతో పాటు శారీరక ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది మరియు శరీరం పైన అయిన గాయాలను త్వరగా మాన్పు మాన్పడానికి సహాయపడుతుంది అని కూడా చెబుతున్నారు. అలాగే జ్యోతిష్యపరంగా బంగారం జీవితంలో ఉండటం వల్ల ఆనందం, అదృష్టం మరియు శ్రేయస్సు కలిసి వస్తుందని నమ్ముతున్నారు. ఇక అలాగే రెండవ లోహం వెండి. వెండి ఆభరణాలు ధరించడం వలన రక్త ప్రసరణ మెరుగుపడడంతో పాటు శారీరక శారీరక ఉష్ణోగ్రతను నియంత్రిస్తుంది, మానసిక ప్రశాంతతను మరియు ప్రతికూల శక్తులను దూరం చేయటం వంటి ఎన్నో ప్రయోజనాలు ఉన్నాయని, అలాగే వాటితో పాటు శారీరక మరియు మానసిక ప్రయోజనాలు కూడా చాలా ఉన్నాయని నమ్మిక. ఇక అలాగే జ్యోతిష్య శాస్త్రంలో వెండిని చంద్రుడితోనూ మరియు బృహస్పతి గ్రహాలతోనూ పోలుస్తారు. కాబట్టి వెండి ధరించడం వలన మానసిక స్థితి మెరుగుపడుతుందని, అలాగే భావోద్వేగాలను తగ్గించి సాం శారీరక మరియు మానసిక సమతుల్యత లభిస్తుందని చెబుతున్నారు. ఇంకా అలాగే రాగి. రాగిని ధరించడం వలన అనేక ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయని, ముఖ్యంగా ఇది కీళ్ల నొప్పులను, కండరాల నొప్పులను మరియు ఉదర సమస్యలను తగ్గిస్తుందని చెబుతున్నారు. అలాగే రక్త ప్రసరణను మెరుగుపరుస్తుందని, మానసిక ఆరోగ్యాన్ని పెంపొందిస్తుందని చెబుతున్నారు. అలాగే కొన్ని జ్యోతిష్య దోషాలను కూడా నివారిస్తుందని చెబుతున్నారు. అలాగే ఇత్తడి. ఇత్తడి ధరించడం వలన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు చేకూరుతాయి. ఇత్తడిలో రాగి, జింక్ ఉంటాయి. ఇవి శరీరానికి అవసరమైన పోషకాలు లభిస్తాయి. మరియు ఇత్తడి పాత్రలలో ఆహారం వండుకోవటం వలన చాలా మంచి ఆరోగ్యకరమైన ఉపయోగాలు ఉన్నాయి. అలాగే ఇత్తడి నగలు ధరించడం వలన ఎన్నో అనారోగ్య సమస్యలు తగ్గుతాయని కూడా నమ్మిక. అయితే వీటన్నింటినీ కూడా శాస్త్రీయ పరంగా నిరూపించడానికి ఎటువంటి ఆధారాలు లేవు. ఇక ఐదవ లోహం ఇనుము. ఇనుము ధరించడం వలన కలిగే ఆరోగ్య ప్రయోజనాలు చాలా ఉన్నాయి. ఇనుము ఎర్ర రక్త కణాలను ఉత్పత్తికి మరియు శరీరంలో ఆక్సిజన్ సరఫరాకు, అలాగే కొన్ని హార్మోన్స్ ఇన్బ్యాలెన్సింగ్ కూడా సమతుల్యం చేస్తుందని చెబుతున్నారు. ఇది రోగనిరోధక శక్తిని పెంచడానికి మరియు నిద్రలేమి సమస్యను నివారించటానికి, అలాగే గర్భధారణ సమయంలో స్త్రీలకు సరిపడినంత ఇనుమును అందించడానికి ఉపయోగపడుతుంది. ఇనుము లోహం ఇనుము లోపం ఉంటే రక్తహీనత, అలసట, ఏకాగ్రత తగ్గటం వంటి సమస్యలు వస్తాయి. కాబట్టి ఇనుమును తగినంత పరిమాణంలో తీసుకోవటం చాలా ముఖ్యం. ఇంకా అలాగే కంచు పాత్రలలో భోజనం చేయటం. ఇనుముకు బదులుగా కంచును వాడతారు అని చెబుతున్నారు కదండి. అందుకు ఇప్పుడు కంచు ఉపయోగాలు కూడా తెలుసుకుందాము. కంచు పాత్రలో భోజనం చేయటం లేదా కంచు ఆభరణాలు ధరించడం వలన ఆరోగ్యానికి చాలా ప్రయోజనాలు ఉన్నాయి. కంచు పాత్రలో వండిన ఆహారం రుచిగా ఉండటమే కాకుండా జీర్ణక్రియను మెరుగుపరుస్తుంది, శరీరానికి అవసరమైన పోషకాలను అందిస్తుంది మరియు యాంటీబ్యాక్టీరియల్ లక్షణాలు కలిగి ఉంటుంది. కంచు ఆభరణాలు ధరించడం వలన శరీరంలోని విష పదార్థాలను తొలగించి సానుకూల శక్తిని పెంపొందిస్తుంది. ఈ విధంగా కంచులో కూడా చాలా ఉపయోగాలు ఉన్నాయి. మరొక లోహం ఏమిటి అంటే తగరం. ఈ పంచలోహాలు ఈ తగరం లేనప్పటికీ తగరం ఎటువంటి ఆభరణాల్లో కానీ లోహాల్లో కానీ ఉపయోగ సారీ పాత్రల్లో కానీ ఉపయోగించబడదు. అయినప్పటికీ కూడా తగరం రాగికి దగ్గరగా ఉంటుందని, రాగిలో ఉన్న అన్ని ప్రయోజనాలు కూడా తగరంలో ఉన్నాయని చెబుతున్నారు. ఇదండి పంచలోహాల గురించి నాకు తెలిసిన విషయాలు. మీకేమైనా తెలిస్తే కామెంట్లో తెలియజేయండి. అక్షర దోషాలుంటే మన్నించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. లాస్ట్ వరకు చూసిన వాళ్ళకి thank you.